హాయ్, నేను శ్రీదేవి. ఈరోజు వీడియో దొండకాయ పచ్చి శనగపప్పు కర్రీ. ఈ కర్రీ పచ్చిశనగపప్పుతో వేయటం వల్ల కర్రీ ఎక్కువ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. హాఫ్ కేజీ దొండకాయలు, రెండు ఆనియను, చిన్న కప్పుతో పచ్చి శనగపప్పు తీసుకొని వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. దొండకాయల్ని కట్ చేసి ఆనియను దొండకాయలు కట్ చేసి రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేస్తే మంచి స్మెల్ అనేది ఉంటుంది. కట్ చేసిన ఆనియను, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఎక్కువసేపు నానవసరం లేదు పచ్చిశనగపప్పు. కట్ చేసిన దొండకాయలు కూడా కుక్కర్లో వేసి ఒక ఐదు పది నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఫ్రై చేయటం వలన దొండకాయలు ఉండి చిగురిపోయి కర్రీ అనేది బాగుంటుంది. అందులోనే పచ్చి ధనియాల పొడి, పసుపు, సాల్టు, కారం ఇవి మొత్తం బాగా కలుపుకొని ధనియాల పొడి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి వన్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. మూత పెట్టి వన్ విజిల్ రాగానే స్టవ్ ఆపేయాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి అందులో వాటర్ ఏమైనా ఉన్నట్లయితే మరలా స్టవ్ వెలిగించి వాటర్ దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలి. అలా వాటర్గా ఉంది, మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ అంతా ఇనికిపోయే వరకు, దగ్గరికి అయ్యే వరకు కూర ఒకసారి చూసుకొని ఓ బౌల్లోకి తీసుకోవాలి. ఇది రైసు చపాతీకి దొండకాయ పెసరపప్పు కర్రీ టేస్ట్ బాగుంటుంది. దొండకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది.